ఎందుకు వచ్చారు కాడ నుంచి స్టార్ట్ అయ్యి
బ్లడ్ ఇవ్వడానికి వచ్చారు. ఇష్టంగానే వచ్చారు కదా. ముందు ఎన్నోసార్లు ఇచ్చారా? మీ Group ఏంటి?
Two times. B positive.
ఏ పాజిటివ్. ఇది ఎన్నోసారి?
Three times.
అంటే
పొద్దున్న టిఫిన్ తిన్నారా? ఇనిషియల్ ఏమన్నా ఉందా? ఎస్ చంద్రశేఖర్.
కొంచెం వాయిస్ గట్టి, కొంచెం
నాన్నగారి పేరు? నాన్నగారి పేరు?
Thimmaiah madam, S Thimmaiah.
మీ వయసు ఎంత? షెటాత్మకూరు కదా?
లే మేడం, చాగదోన చాగదోన.
చాకతోనే మేడం, గట్టు మండల్.
Phone number?
9550249403
494.
03.
సంతకం చేయండి.
అంటే మేడం కొన్ని క్వశ్చన్స్ అడిగారు మీరు. అయితే బ్లడ్ ఇచ్చినాక ఎన్ని రోజులకి ఇవ్వచ్చు మళ్ళీ?
3 months.
3 months compulsory. ఇంకో టిఫిన్ చేసినారని అడిగారు, టిఫిన్ చేస్తే ఇవ్వకూడదా?
భోజనం చేసుకొని రావాలి.
చేసుకునే రావాలి.
కొన్ని సింకోప్ అటాక్స్ ఉంటాయి, కళ్ళు తిరుగుతాయి.
Okay madam, thank you so much ma'am, thank you.
tiffin చేసుకొని రావాలి.
వెళ్ళి మేడం దగ్గర.
మీ పేరు గట్టిగా కొంచెం. మీ ఫ్యాన్ ఆఫ్ చేయి. ఇక ఫ్యాన్. ఏం చేస్తుంటావు?
చదువుతున్నాను, డిగ్రీ అయిపోయింది సార్.
ఏం చదువుతున్నావు? డిగ్రీ ఏ గ్రూపు?
BCom computer.
ఎందుకు ఇస్తున్నావు ఇక్కడ బ్లడ్? ఎవరు చెప్పారు నీకు?
మా ఫ్రెండ్ చెప్పినాడు.
ఫ్రెండ్ పేరు?
బాలు బాలు బాలు.
భాను. ఎక్కడ ఉంటాడు భాను?
గద్వాలనే ఉంటాడు ఆయన, ఇక్కడనే వర్క్ చేస్తాడు హాస్పిటల్లో.
ఏం చేస్తాడు? ఏం వర్క్? హాస్పిటల్ వర్క్ చేస్తాడు. ఫ్రెండ్ కోసం వచ్చి బ్లడ్ ఇస్తున్నావు. Thank you. మీ పేరు?
సునీల్ కుమార్. సునీల్ కుమార్.
సునీల్ కుమార్. ఏ ఊరు?
కురివిపాడు. కురివిపాడు.
ఎవరు చెప్పారు నీకు బ్లడ్ ఇవ్వమని?
ఇక్కడ మా బావ ఉంటాడు, మా బావ చెప్పిండు.
మీ బావ. ఏం పేరు మీ బావ పేరు?
అశోక్.
అశోక్. ఏ ఊరు?
కొరివిపాడు.
కొరిపాడే. ఏం చేస్తాడు మీ బావ?
ఇక్కడ వర్క్ చేస్తున్నా గద్వాల్లో.
నువ్వేం చేస్తావు?
నేను ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది.
ఏ కాలేజ్?
గవర్నమెంట్.
ఏ గ్రూపు?
ML BCom.
బీకామా? కామర్స్ ఎవరు చెప్తాడా?
తేడా శివారెడ్డి.
శివారెడ్డి సార్. ఏ సబ్జెక్ట్ చెప్తావు?
కామర్స్. అకౌంట్స్.
అకౌంట్స్ చెప్తాడా? ఇంగ్లీష్ ఎవరు చెప్తారు?
English madam చెప్తుంది.
పేరు మేడం పేరు? లలిత మేడం.
లలిత.
తెలుగు ఎవరు చెప్తారు?
తెలుగు సారు.
ఏ పేరు?
రామోజీ. రామోజీ ఇంకా.
తప్పు. అరుణాగభూషణం కానీ లేదా శంకర్ సార్ కానీ చెప్తారు. పేర్లు తెలుసుకోండి, ఎందుకంటే రక్తం ఇచ్చేది గొప్ప కాదు. ఎందుకంటే పక్కన లెక్చరర్ ఉన్నాడు. మీ పేరు?
Rakesh sir.
Rakesh. మీరు ఇంతకుముందు ఏం పని చేస్తుండ్రు?
SVM కాలేజ్లో ఫ్యాకల్టీ పనిచేస్తాను.
సబ్జెక్ట్ ఏది?
MSW, master of social work.
Right. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
PRO, blood bank PRO.
PRO. Thank you.
P Janet Stanley. Janet Stanley.
ఏ ఊరు?
గద్వాల.
ఏం చేస్తుంటారు?
నేను ఇప్పుడు పూజ ప్రెసెంట్ పూజా ఫర్నిచర్లో ఆడిటర్ చేస్తున్నా. పూజా ఫర్నిచర్.
బ్లడ్ అని ఎవరు చెప్పారు?
మా ఫ్రెండ్ అయిపోయింది.
ఏ ఫ్రెండ్?
మా ఫ్రెండ్ శ్రీను.
పేరు ఏం చేస్తాడు ఆయన? ఫ్రెండ్ కోసమే. Thank you. మీ పేరు?
Krishna.
Krishna. ఎవరు చెప్పారు బ్లడ్ ఇవ్వమని?
అరుణనే.
అరుణ్ అన్న. అన్న కోసం వచ్చినావు. Thank you sir. మీరు మంచి పని చేస్తారు. నేను Blood ఇచ్చిన గుర్తుందా లేదు మీకు?
Sir, thank you.
నా బర్త్డే రోజు 16th June, అందుకే ఈరోజు ఇస్తాను, లేకపోతే ఇస్తుంటే
అవును సార్.
Okay okay
ఆ వీడియో పెట్టొచ్చు కదా ఇప్పుడు.
సార్.
మీ పేరు, మీ డిజిగ్నేషన్ చెప్పండి కొంచెం గట్టిగా.
sir, నా పేరు B Ramakrishna, technical supervisor, blood bank sir.
Technical supervisor, blood bank. Thank you sir. ఇచ్చిన బ్లడ్ ఎవరు చెప్తే వచ్చినావు వీడికి?
అన్న ఎప్పుడు
అన్న చెప్తే వచ్చినావు. మంచి పని చేస్తున్నావు తక్కువ ఏజ్లో. మీ పేరు? రాము. ఎవరు చెప్పారు బ్లడ్ ఏమని?
Sir చెప్పండి సార్.
ఏ సార్?
Shyam sir.
Shyam sir. ఎట్లా పరిచయం నీకు సార్?
నేను doctor Reddy's medical representative.
Medical representative. మంచి పని చేస్తున్నావు. అంటే రిప్రజెంటేటివ్ కమిషన్ కోసం చేస్తారు కానీ నువ్వు బ్లడ్ ఫ్రీగా ఇస్తున్నావు. నచ్చినావు నువ్వు నాకు నచ్చినావు అంతే. Thank you madam. Good morning madam. మీరు మంచి సర్వీస్ చేస్తున్నారు. ఇట్లనే మంచిగా, అంటే జోగులాంబ గద్వాల జిల్లాలో రక్త నిధులు లేవని నాకు మొన్న ఒకసారి చెప్పినాడు. మీరు ఈరోజు చూసి అందరు ఫ్రెండ్ కోసం చాలామంది వచ్చారు, కొంతమంది రిలేటివ్స్ కోసం వచ్చారు, కానీ మీరు మీ హాస్పిటల్ని గవర్నమెంట్ హాస్పిటల్ చేసేసారు బ్లడ్ కోసం. Thank you madam.
Phone number.
Ashok sir ఇప్పుడు చెప్తాను నీ ఫీడ్బ్యాక్. సార్ పక్కన ఉంటాడు, ఏం కాదు చెప్పేసే, తొందర షార్ట్కట్లో చెప్పేసే.
నా పేరు అశోక్. ఓకే, నా పేరు అశోక్. ఇక బ్లడ్ క్యాంప్ వచ్చేసి మా దోస్తు మహేష్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది.
నేనేలే.
ఆ మహేష్ ద్వారా ప్లస్ మా లొకేషన్ మా అల్లుడు వాళ్ళ వాట్సాప్ స్టేటస్ చూసి ఇక్కడ వచ్చేసిన జరిగింది.
సో నెక్స్ట్ టైం ఎవరైనా బ్లడ్ క్యాంప్ ఉంటే కంపల్సరీ మీ స్టేటస్లో పెట్టుకోండి.
ఓకే.
మీ స్టేటస్లో పెట్టుకుంటే కంపల్సరీ బ్లడ్ ఇస్తారు, అంతే కదా సార్? మీరు
నా పేరు రాజశేఖర్. నేను గద్వాల గురుకులలో పీటీగా వర్క్ చేస్తాను.
గురుకులాలు, ఏ గురుకుల నాకు క్లారిటీ చెప్పాలా?
గద్వాల సోషల్ వెల్ఫేర్.
ఇంకా ఈయననే కదా, ఈయన అకౌంటెంట్, నువ్వు పీటీ.
అశోక్ ద్వారానే నేను ఈ బ్లడ్.
చూడండి సార్, నేను అన్నాం కదా మొత్తం కదా రగిలిపోతుంది. ఈ వీడియో పెడితే ఇంకా నెక్స్ట్ క్యాంప్కి ఎవరు చెప్పనవసరం లేదు, వీడియోలో కనిపించినాకైనా వస్తారు, అంతే కదా సార్? మీరు చెప్పండి, మిమ్మల్ని కూడా చూసిన
నా పేరు ఓం శంకర్. నేను సిప్లాలో మెడికల్ రిప్రజెంటేటివ్ చేస్తున్నాను. శ్యామ్ సార్ ఫ్రెండ్.
మన ఇద్దరం కలిసి ఒక పేషెంట్ చనిపోయినాడు మన ఇద్దరు ఎదురుగా, కుర్తిరాల చెరువు నాగన్న తమ్ముడు, ఇద్దరం కలిసినాము.
అవును, అవును అవును.
మీరు మర్చిపోయినా నేను గుర్తుపెట్టుకున్నా.
లేదు, మేము అందరం వచ్చినాం.
లవ్ you.
మా మెడికల్ రిప్రజెంటేటివ్ మొత్తం టోటల్గా వచ్చినాం మేము గద్వాల
రైట్, మీరు ఒకసారి చెప్పండి మెడికల్ రిప్రజెంటేటివ్ గురించి చెప్పండి షార్ట్కట్లో.
మెడికల్ రిప్రజెంటేటివ్.
అంటే కొత్త వాళ్ళు నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళు మీ ఫీల్డ్లోకి రావాలంటే ఏం చేయాలి?
అవును, మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి.
ఏదైనా కానీ బీకామ్, బిఏ, ఏదైనా ఎనీ డిగ్రీ.
Any degree, communication skills ఉండాలి.
salary ఎంత ఉంటుంది ఫస్ట్?
ఫస్ట్ 7,500 అట్లా ఇస్తారు 7,500 starting.
రైట్, స్టార్టింగ్ ఎవరన్నా నా స్టూడెంట్స్ నీకు పంపించచ్చా?
ఓకే, 100%.
రైట్, మీ నంబర్ ఏంటి, మీ పేరు?
Om Shankar.
ఓం శంకర్ సార్ వాళ్ళ దోస్తు.
శ్యామ్ సార్ వాళ్ళ దోస్తు.
శ్యామ్ సార్ నేను అల్లున్నే, కాకపోతే సార్ అని పిలుస్తాడు, ఎందుకంటే డెసిగ్నేషన్.
తప్ప నాకు కూడా అంతే కదా.
రైట్. సో మన ఛానల్ పేరు Mahesh education for you.
Okay,
Education అనేది ఓన్లీ చదువే కాదు, ఈ క్యాంప్ కూడా చదువే. సార్ ఎన్నో హెల్ప్లు చేస్తుంటాడు. నిన్న ఒకటి అడిగిన సార్ని ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇక, అంతే కదా. నిన్న ఒకటి అడిగిన సార్ని ఇస్తాడా ఇక్కడ?
ఇస్తారు, 100% ఇస్తారు.
నమ్మకం ఉంది నాకు, అంతే కదా sir? Right, thank you sir, thank you.
నేను Naganna ఫ్రెండ్ని తెలుసు కదా.
నేను వాళ్ళ అల్లుడిని, మీకు ఇప్పుడు ఫోటోలు చూపిస్తా.
అదే అదే నాగన్న ఫ్రెండ్ తెలుసు కదా నీకు.
ఇప్పుడు వీడియో కాల్ చేసి మాట్లాడదాం సార్తో.
చేద్దాం, 100%.
రైట్, మీరు చేయండి, నేను మాట్లాడతాను.
ఓకే.
ఇట్లా అందరు రిలేటివ్స్ ఫ్రెండ్స్ వచ్చేసి బ్లడ్ ఇస్తారంటే చాలా హ్యాపీగా ఉంది. సో అంతా కొంతమంది ఫ్రెండ్స్ కోసం వచ్చారు, కొంతమంది రిలేటివ్స్ కోసం వచ్చారు. చాలా అంటే గవర్నమెంట్ హాస్పిటల్ బ్లడ్ నిధులు తక్కువనే అని చెప్పేసి వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. Thank you, thank you so much madam. Main ఈ క్యాంపు ఎందుకు కండక్ట్ చేశారు, మీ యొక్క థీమ్ ఏంటిది, అది ఈయనే ఎందుకు పెట్టారు ఎక్స్పెషల్గా? ఈ ఫీడ్బ్యాక్ మీరు ఒక 3 నిమిషాలు చెప్పండి మేడం, ఎక్కువ వద్దు, ఎందుకంటే స్టోరేజ్ ఎక్కువ అవుతుంది.
యాజ్ యూజువల్ మొన్న సీజన్కి వర్షాలు బాగా పడ్డాయి.
Yes,
So people were sick. Schools, కాలేజెస్లో ఎగ్జామ్స్. సో స్టాక్ మనకు కొంచెం తక్కువ అయిపోయింది. సో ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గాయి. సో క్యాంప్స్ని మాట్లాడి పెట్టుకున్నాము, వాళ్ళు డేట్స్ ఇచ్చారు. సో నెక్స్ట్ నెక్స్ట్ కూడా మాకు డేట్స్ కొన్ని ఉన్నాయి. ఆగస్ట్లో కూడా కొంతమంది సెలబ్రిటీస్ బర్త్డేస్ ఉన్నాయి.
వస్తా, నీతోనికే వస్తా.
సో అంతే. మా ఇక్కడ పెట్టాల్సింది అని అంటే మా హస్బెండ్ కూడా ఇనిషియేషన్ తీసుకొని ఇవ్వాలి అని అనుకున్నాడు. He is also one of the doctor, he is also government servant. So that is also one of the point. మనకు సీజన్ తగ్గట్టుగా కూడా సిక్నెసెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అందరూ కోఆపరేట్ చేయాలి మనకి. We will make sure the stock is
Thank you so much madam. ఈ వీడియోస్ అంతా కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ వస్తుంది. ఇక్కడ మా మామ లైవ్లో ఉన్నాడు. మా మామ ఎస్ఐ, దేవరకద్ర ఎస్ఐ, మామ దేవరకద్ర ఎస్ఐ, ఆయన దోస్తు. ఇక్కడ మా మామ డాక్టర్, అక్కడ మామ ఎస్ఐ, ఇక్కడ మెడికల్ రిప్రజెంటేటివ్. అంతా ఈయనే ఉన్నాము. ఎడ్యుకేషన్ ఇస్తాము, హెల్త్ ఇస్తాము, ప్రొటెక్షన్ ఇస్తాము. Thank you so much. మన వీడియోలు అన్నీ కావాలంటే మనకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
వయసు ఎంత? నాన్నగారు ఏ ఊరు?
ఇప్పటివరకు ఎన్ని యూనిట్లు అయినాయి?
ఇప్పుడు వరకు 26.
26 అయినాయి. అంటే ఇది ఏమైనా హైయెస్ట్ ఇప్పుడు మీ ఈ మంత్లో? ఇంతకుముందు ఏమైనా జరిగినాయా?
ఇంతకుముందు జరిగినాయి. పిఆర్ఓకి అయితే తెలుసు. పిఆర్ఓ.
పిఆర్ఓకి తెలుసా? అంటే మీకు తెలియదా? మీరు పట్టుకుంటారు కదా. నెక్స్ట్ ప్రాసెస్ మీరు తీసుకుపోతారు కానీ నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది?
నెక్స్ట్ ప్రాసెస్ అక్కడ టెస్టులు చేస్తాం ల్యాబ్లో. చేసిన తర్వాత వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ఇస్తాం, ఒక కార్డు ఇస్తాం.
ఒకవేళ తీసుకుంటుంది కదా బ్లడ్, దాంట్లో ఎవరికైనా డిసీజ్ ఉంటుంది, జనరల్ సుఖవ్యాధులు ఉంటాయి.
ఆ కార్డులో రాసి
ఒకవేళ ఉంటే బ్లడ్ ఏం చేస్తారు?
తీసేస్తాం, అది పడేస్తాం.
కంటామినేట్ చేసి పడేస్తారు. వేరే వాళ్ళకైతే కేర్. మంచిగా టెస్ట్ చేసి అన్నీ ఓకే అయితేనే వేరే వాళ్ళకి ఇస్తారు.
ఓకే అయితేనే ఇస్తాం వేరే వాళ్ళకి.
Thank you. మీ పేరు?
నా పేరు రాజా విక్రమ్, ఆఫీస్ సబార్డినేట్.
Office subordinator. ఆయన ఇంత పని చేస్తున్నట్టు గ్రేడే.
చేయాలి కదా.
ఆఫీస్ సబార్డినేటర్ క్లీన్ చేసి కూర్చున్నా లోగా, కానీ వాళ్ళ చేస్తున్నావు డాక్టర్ లాగా. గ్రేట్. ఏం పని చేస్తావు? Office subordinator. ఎందుకు ఇస్తున్నావు? ఎవరు చెప్పినారు నీకు ఏమని? ఎవరు పిలిచినారు నీకు బ్లడ్ ఏమని? ఈయననా? ఏమవుతాడు ఈయన? మీ అన్న ఏం పని చేస్తాడు? ఏం పని చేస్తారు మీరు?
పాలిటిక్స్లో
పాలిటిక్స్ నోటర్. ఎందుకు పిలిచినారు ప్లాన్ని?
రక్తదానం మంచిదానం కదా అని చెప్పనేసి.
పిలిచిన ఏమన్నా వచ్చినాడా? ఏమన్నా ఇబ్బంది పెట్టినాడా? ఏమన్నా వచ్చినాడా? Thank you. వస్తా మరి, ఫోన్ చేయి తర్వాత. సార్తో నా నంబర్ తీసుకో. ఎగ్జామ్కి ఉంటుందిగా మన గురించి.